అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎనుములదొడ్డి పంచాయతీలోని రుద్రంపల్లి గ్రామ సమీపంలో ఉన్న బిసల మల్లప్ప ఆలయం వద్ద గత రెండు రోజుల కిందట గుప్త నిధుల కోసం దాదాపు పదహారు మంది తెల్లవారుజామున నిధుల కోసం గుంతలు తీయడంతో గ్రామస్తులు సమాచారం మేరకు కుందుర్పి ఎస్ఐ ఆ గ్రామానికి వెళ్ళి గుప్త నిధులు తవ్వుతున్న వారిని పట్టుకున్నారు. ఈ పట్టుకునే సమయంలో ముగ్గురు వ్యక్తులు పారిపోయినట్లు ఎస్ఐ తెలిపాడు.
ఈ దినం అనగా ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తెల్లవారుజామున రుద్రంపల్లి గ్రామ శివారులో గల బిసల మల్లప్ప గారి మల్లప్ప గారి టెంపుల్ దగ్గర గుప్త నిధుల కొరకు తవ్వకాలు జరుగుతున్నాయని రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు నేను నా సిబ్బందితో పాటు తెల్లవారుజామున మూడున్నర గంటలకు స్టేషన్ నుండి బయలుదేరి మార్గమధ్యంలో పంచాయతీదారులను సేకరించుకొని నాలుగున్నర గంటల సమయంలో బిసల మల్లప్ప గుడి దగ్గరకు చేరగా మా రాకను గమనించి అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు పారిపోవటకు ప్రయత్నించగా నా సిబ్బంది సహాయంతో వారిలో పన్నెండు మందిని పట్టుకొని పట్టుకొనగా ముగ్గురు వ్యక్తులు పారిపోయినారు. అంతటా వారి ఊరు పేర్లు మొదటి వ్యక్తిని విచారించుకొనగా తన బావమరిది నాగభూషణ మూడు సంవత్సరాల క్రితం చనిపోయినాడని, ఇదివరలో సదరు నాగభూషణ గుప్త నిధులు అక్కడక్కడ తవ్వకాలు చేసి నిధి దొరికినప్పుడు ఆ నిధిని ఈ బిసల మల్లప్ప గుడి దగ్గర ప్రాంతంలో దాచిపెట్టినారని, అతను ఇటీవలే సుమారు మూడు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో చనిపోయినాడని, అది ఆ బిసల మల్లప్ప గుడి ప్రాంతంలో దాపెట్టినది తవ్వి తీసుకోవాలని నిర్ణయం.